అందరికీ హాయ్ అండి, welcome to my cooking stories. ఈ రోజున ఈ వీడియోలో నేను చూపించబోతున్న రెసిపీ పులిహోర. ఏ పూజలకైనా పండగలకైనా దేవునికి నివేదనగా చేసుకోవాలి అనుకున్నప్పుడు తరచుగా మనం చేసుకునేటువంటిది ఈ చింతపండు పులిహోర. ఈ రెసిపీ అనేది మీలో చాలామందికి తెలిసే ఉండి ఉండవచ్చును, కానీ నేను కూడా నా కుకింగ్ స్టోరీస్లో ఈ రెసిపీని కూడా మీతో షేర్ చేసుకోవాలి కదా. అందుకే నేను మొన్న వైకుంఠ ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామి వారికి నివేదనగా చేసినటువంటి ఈ పులిహోర రెసిపీని మీ అందరితోనూ కూడా షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. దీనిని మీరందరూ కూడా చూసి మీ మీ అభిప్రాయాలను దయచేసి తెలియచేయండి. ఇక ఇప్పుడు ఈ రెసిపీ ఎలా చేయాలి అనేది చూసేద్దాం. నేను ఇప్పుడు 2 కప్పుల రైస్తో పులిహోరను చేయడానికి కావాల్సిన మెజర్మెంట్స్ని చెప్పబోతున్నాను. కాబట్టి ముందుగా 2 కప్పుల రైస్ని తీసుకోవాలి. ఈ రైస్ని బాగా వాష్ చేసుకుని దీనిలోనికి కొంత వాటర్ని పోసుకుని దీన్ని కనీసం ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు ఈ విధంగా నానబెట్టుకున్న తర్వాత రైస్ను వండితే రైస్ బాగా ఉడుకుతుంది. పులిహోరకి రైస్తో పాటుగా కావాల్సినది ముందుగా తాలింపు కోసం తాలింపు దినుసులు: మినపప్పు, ఆవాలు, జీలకర్ర కలిపి 1 టేబుల్ స్పూను, అలాగే పచ్చిశనగపప్పు 1 టేబుల్ స్పూను, 1.5 టేబుల్ స్పూన్స్ వరకు వేరుశనగ గుళ్ళు, అలాగే కొద్దిగా మనకి జీడిపప్పును కూడా తీసుకుంటాము. అలాగే ఒక నిమ్మకాయ సైజు చింతపండును కూడా తీసుకుంటాము. 6-7 పచ్చిమిర్చిలా నిలువుగా కట్ చేసుకుని, అలాగే ఒక 7-8 ఎండుమిర్చి, ఒక 3-4 రెబ్బల వరకు కరివేపాకు, అలాగే తగినంతగా పసుపు, ఉప్పు, నూనె, ఇంగువను కూడా ఇందులోనికి వాడుకుంటాము. వీటన్నిటిని కూడా ముందుగా ఇలా సిద్ధం చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు పులిహోరని ఎలా చేయాలి అనేది చూసేద్దాము. ముందుగా కొద్దిసేపు ఇలా నీటిలో నానబెట్టుకున్న చింతపండుని స్టవ్ మీద కొంచెంసేపు బాయిల్ చేసి ఆ తర్వాత దాన్ని తీసి ఇలా పక్కన పెట్టుకుని ఉంచుకోవాలి. చల్లారిన ఈ చింతపండులోని పిప్పిని గింజల్ని తీసివేసి ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేద్దాము. దీన్ని మిక్సీ జార్లో వేసుకుని జస్ట్ ఒకసారి అట్లా గ్రైండ్ చేసి తీసేసినట్లయితే ఇది ఇలా చాలా స్మూత్గా పేస్ట్ అయిపోతుంది. ఇప్పుడు ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నామో అదే కప్పుతో వాటర్ని కూడా తీసుకోవాలి. 2 కప్స్ రైస్కి 4 కప్స్ వాటర్ని తీసుకుంటున్నాము. 4 కప్స్ వాటర్ని నేను ఆల్రెడీ మెజర్ చేసి పెట్టుకున్నాను. ఆ వాటర్ని ఇప్పుడు నేను ప్యాన్లోనికి తీసుకుంటున్నాను. ఇప్పుడు దీనిలోనికి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఈ ఆయిల్ వల్ల మనకి పులిహోర అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది. వాటర్ ఇలా తెల్లటం మొదలు పెట్టగానే మనం ముందుగానే నానబెట్టుకున్నటువంటి రైస్లోని వాటర్ని అంతా తీసివేసి ఓన్లీ రైస్ని మాత్రమే ఇందులోనికి యాడ్ చేసుకోవాలి. ఈ రైస్ని ఇలా కొద్దిసేపు కుక్ చేసుకుని ఇందులో వాటర్ అంతా కూడా తగ్గిపోగానే ఇప్పుడు దీన్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని దీన్ని ఇలా మూతతో కవర్ చేసుకుని మరి కొద్దిసేపు కుక్ చేసుకోవాలి.
ఇలా 5 మినిట్స్ తర్వాత కనుక చూసినట్లయితే మనకి రైస్ అంతా కూడా చక్కగా ఉడికిపోయి ఇలా రెడీ అయిపోయి ఉంటుంది. దీన్ని ఇప్పుడు ఇలా వెడల్పాటి ప్లేట్లోనికి కానీ బేసిన్లోనికి కానీ తీసుకుని దీన్ని అంతా కూడా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనికి ఒక అర టేబుల్ స్పూన్ వరకు పసుపుని, ఒక 2 రెబ్బల కరివేపాకుని, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని కూడా వేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే రైస్లోనికి ఆయిల్ని పసుపుని కలపడం వల్ల పులిహోర మనకి పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఇలా అంతా చక్కగా కలిగి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం దీనిలోనికి చింతపండు పులుసుని యాడ్ చేస్తాము. ఇప్పుడు ప్యాన్లోనికి మనం ఒక 4 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడిపడిన తర్వాత దీనిలోనికి ఒక టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పును వేసుకుంటాము. తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు తాలింపు దినుసులు వేసుకుంటాము. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్స్ వరకు వేరుశనగ గుళ్ళను కూడా యాడ్ చేసుకుంటాము. ఇప్పుడు వీటిని అన్నిటినీ కూడా కలుపుకొని కొద్దిసేపు వీటిని ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపు ఫ్రై అయిన వీటిలోనికి ఇప్పుడు మనం ఒక 10 వరకు ఎండుమిర్చిని ఇందులోనికి యాడ్ చేసుకుంటాము. ఇప్పుడు ఈ తాలింపు దినుసుల్ని ఎండుమిర్చిని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనికి ఒక గుప్పెడు జీడిపప్పును కూడా యాడ్ చేసుకుంటాము. జీడిపప్పును ముందుగానే యాడ్ చేసుకుంటే అవి కలర్ మారిపోయి నల్లగా మాడిపోయినట్టుగా అనిపిస్తాయి. అందుకని వీటిని లాస్ట్లో యాడ్ చేసుకుంటే ఇవి చక్కగా ఫ్రై అయిపోతాయి, కలర్ కూడా మంచిగా ఉంటాయి. ఇప్పుడు దీనిలోనికి ఒక 2 రెబ్బల కరివేపాకును యాడ్ చేసుకుంటాము. ముందే కట్ చేసి పెట్టుకున్నటువంటి 6-7 పచ్చిమిర్చిని కూడా ఇందులోనికి యాడ్ చేసుకుంటాము. ఈ రెండింటిని యాడ్ చేసిన తర్వాత మనం ఎక్కువసేపు ఆయిల్లో వీటిని ఫ్రై చేయకూడదు, వాటికి ఉన్నటువంటి గ్రీన్ కలర్ పోతుంది. కాబట్టి ఇప్పుడు మనం ఇమీడియట్గా ఇందులోనికి చింతపండు పులుసుని యాడ్ చేసుకుంటాము. ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి చింతపండు పులుసుని మొత్తం కూడా ఇందులోనికి యాడ్ చేస్తాము. ఇప్పుడు చింతపండు పులుసు తాలింపుని అంతా కూడా మిక్స్ చేసుకుని ఇలా 2-3 నిమిషాల పాటు దీన్ని విధంగా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోని కూడా ఒక అర టేబుల్ స్పూన్ వరకు మనం పసుపుని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని కూడా ఇందులోనికి యాడ్ చేసుకుంటాము. చివరిగా పావు టేబుల్ స్పూన్ వరకు ఇందులోనికి ఇంగువను కూడా యాడ్ చేసుకుంటాము. ఇలా అన్నిటినీ ఒకసారి మిక్స్ చేసుకుంటే మనకి పులిహోరకి కావాల్సినటువంటి చింతపండు పులుసు అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం స్టవ్ను ఆఫ్ చేసుకుంటాము. ఇప్పుడు చింతపండులో ఉన్నటువంటి ట్యాంగీనెస్ని అడ్జస్ట్ చేయడం కోసం మనం ఒక పావు టేబుల్ స్పూన్ వరకు ఇలా బెల్లం కూడా ఇందులోనికి యాడ్ చేసుకుంటాము. ఇప్పుడు టేస్ట్లన్నీ కూడా బ్యాలెన్స్ అవుతాయి. ఇలా ఒకసారి దీన్ని కదుపుకుంటే ఇది వెంటనే ఇందులోనికి కరిగిపోతుంది. ఇప్పుడు ఈ పేస్టును మనం రైస్లోనికి యాడ్ చేసుకోవాలి.
ఇలా రైస్లోనికి ఈ పేస్ట్ని అంతటిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు రైస్లోనికి దీన్ని అంతటిని కూడా మిక్స్ చేసుకోవాలి. అంతా కూడా ఈవెన్గా ఎక్కడ ఎక్కువ తక్కువ కాకుండా రైస్ మొత్తానికి సమంగా పట్టేలాగా ఇలా నిదానంగా కలుపుకోవాలి. ఈ చింతపండు పులిహోరని మనం జనరల్గా పండగలకి, పూజలకి, దేవునికి నివేదనగా దీనిని తరచుగా వాడుతూ ఉంటాము. అది మాత్రమే కాకుండా ఆఫీసులకు కానీ, స్కూల్కి వెళ్ళే పిల్లలకి లంచ్ బాక్సులో పెట్టడానికి కానీ దీన్ని ఈజీగా చేసుకోవచ్చు. ఈ చింతపండు పేస్ట్ని ముందు రోజునే సిద్ధం చేసుకుంటే ప్రొద్దునే వేడిగా రైస్ చేసుకుని దానిలోనికి ఇది మిక్స్ చేసుకుంటే లంచ్ బాక్స్ ప్రిపరేషన్ అనేది చాలా చాలా ఈజీగా కూడా అయిపోతుంది. ఇది మనం ఇళ్లలో చేసుకునేటువంటి మామూలు పులిహోర. టెంపుల్స్లో ప్రసాదంగా చేసేటువంటి పులిహోరను నేను మరొక వీడియోలో మీకు చూపిస్తాను. ఇదండి మనం జనరల్గా ఇళ్లలో చేసుకునేటువంటి చింతపండు పులిహోర స్టోరీ. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే మీరు ఈ వీడియోని ఒక లైక్ చేయండి. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe this channel. Thank you for watching this video. Thank you.